తల్లాడ మండలం తల్లాడ ఆర్బీ గార్డెన్స్ లో రైతులందరూ భూభారతి చట్టంపై అవగాహన పెంచుకోవాలని, అప్పుడే భూ సమస్యలు పరిష్కరించడం లభిస్తోందని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ అన్నారు. తల్లాడ మేజర్ గ్రామంలోని ఆర్బీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో భూభారతిపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ఎమ్మెల్యే మట్టా రాగమయి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని, ఈ చట్టంతో భూ సమస్యలను మండల స్థాయిలోనే పరిష్కరించుకోవచ్చన్నారు. పెండింగ్ లో ఉన్న సాదా బైనామాలు సైతం భూభారతిలో పరిష్కారం చేసుకోవచ్చన్నారు. జూన్ నెల నుంచి తహసీల్దార్లు మండలంలోని ప్రతి గ్రామంలో భూభారతి సదస్సులు నిర్వహించి రైతులకు భూ సమస్యలపై అవగాహన కల్పించి వచ్చిన దరఖాస్తులను పరిష్కరించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రైతులు తమ భూములను ఆన్లైన్లో చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. గతంలో ఏవైనా భూ సమస్యలు వస్తే కోర్టులను ఆశ్రయించాల్సి వచ్చేదని, భూభారతితో 90% తహసీల్దార్ వద్దే పరిష్కారం అవుతాయని తెలిపారు. లేదంటే ఆర్డీఓ కలెక్టర్ కు అప్పీల్ చేసుకోవచ్చన్నారు. భూ సమస్యల పరిష్కారానికి ఎంతో వెసులుబాటు కల్పించే భూభారతి చట్టంపై అవగాహనను ఏర్పరచుకోవాలని, దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తల్లాడ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Kapa Sudhakar, RDO Tallada, MRO, MPDO, SI, Tallada మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తారు. కనుక ఇంత మంచి చట్టం తీసుకొచ్చినందుకు మన సీనన్న కానీ, తుమ్మల గారికి కానీ, భట్టి గారికి కానీ, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రజలందరి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది నిజంగా రైతులు చాలా లాభం పొందుతారు, పేద మధ్యతరగతి రైతులందరూ కూడా. అలాగే ఇప్పుడు అన్ని చోట్ల ఇప్పుడు ప్రజెంట్ హాట్గా నడుస్తున్న టాపిక్ ప్యాడీస్ అండ్ ప్రొక్యూర్మెంట్ centres. నిజమే, మన నియోజకవర్గమే కాదు, చాలా జిల్లాల్లో కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే వరి మనం ఊహించని దానికంటే కూడా ఎక్కువ పంట రావడం జరిగింది. మిల్లర్లేమో స్పీడ్గా దించుకోవట్లేదు, ఎందుకంటే మాకు స్థలం లేదంటున్నారు, కొంచెం వాళ్ళు సహకరించడం లేదు. కొన్ని చోట్ల చెక్ చేసి చూస్తే నిజంగా వాళ్ళ గోడౌన్లలో పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. అలాగే అందుకనేసి ఈ గన్ని బ్యాగ్స్ ఇవన్నీ మాత్రం మా దృష్టికి వచ్చినట్టు మేము రోజు కలెక్టర్ గారితో, జేసీ గారితో, ఆర్డీఓ గారితో, శ్రీలత డిఎం గారితో అందరితో మాట్లాడి గన్ని బ్యాగ్స్ అయితే సప్లై చేస్తున్నాము. వాళ్ళేమో మాకు అయిపోయిన తర్వాత చెప్తే కాదండి, ఒక 2 డేస్ ముందు మాకు ఇంటిమేషన్ చేస్తే మేము అరేంజ్ చేస్తాం, వెంటనే పూర్తిగా అయిపోయినాక చెప్తే చేయలేకపోతున్నామని అధికారులు చెప్తున్నారు. కనుక ఎవరైనా ఐకేపీ సెంటర్స్ వాళ్ళు మాత్రం ఒక 2 డేస్ 3 డేస్ బిఫోరే మనం ఇంకా ఎన్ని బస్తాలు కావాలనేది వాళ్ళకి లెక్క ఇస్తే ఖచ్చితంగా తీసుకొస్తారు. అలాగే మరి ఇప్పుడు చెప్పారు, ఈ తూర్పార పోసే మిషన్లు అనేవి వాటి కొరత ఉంది. ఖచ్చితంగా నేను కూడా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. ఈసారి ఆ సమస్య తలెత్తకుండా ఇంకా కొన్ని అవి తూర్పార పోసే మిషన్లు కొంచెం ఎక్కువ సప్లై చేయమని మేము కూడా చెప్తాము. ఇంకా ఈ మిల్లర్స్ విషయంలో మాత్రం గవర్నమెంట్ కుదరి చేతిలో ఉంది. ఇవాళ జూమ్ మీటింగ్లో నిన్న కలెక్టర్ గారితో మాట్లాడాను నేను. ఇవాళ మీటింగ్ ఉంది, మీటింగ్లో ఈ సమస్యలన్నీ తీసుకెళ్తాము. మన జిల్లాలో మిల్లర్స్కి అంటే స్టాక్ ఎక్కువ ఉంది కనుక పక్క జిల్లా మిల్లర్స్ని అలాట్ చేస్తామని చెప్పారు. ఈ రోజు ఆ సమస్య కూడా సాల్వ్ అయిపోతుంది. ఇంకేదైనా స్థానికంగా సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా మేము ఎప్పటికప్పుడు, మీరు అనుకుంటున్నారు మేము పట్టించుకోవట్లేదని, 10 రోజుల నుంచి ఇదే సమస్య మీద రోజుకి 7-8 సార్లు అందరు అధికారులకు ఫోన్ చేసుకుంటూ ఎక్కడికక్కడికి మానిటర్ చేస్తున్నాము. మేము కూడా కొన్ని మిల్లులు వెళ్ళడం జరిగింది. అంటే ఈ దృష్టి, నా దృష్టికి సమస్య రాలేదు అనుకోవద్దు, ఉంది. మీలాగే మేము కూడా ఆందోళన చెందుతున్నాం. ఎందుకంటే వర్షం వస్తే ఇన్ని రోజులు కష్టపడి పండించిన పంట కూడా ఇబ్బంది అవుతుందని మేము ఇంకా ఎక్కువ ఆందోళన చెందుతా ఉన్నాం కనుక మీరు ఎవ్వరూ అధైర్యపడవద్దు. ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ మీ దగ్గర ఉన్న ప్రతి గింజ కొంటది. ఖచ్చితంగా మీ ధాన్యం కొనుగోలు చేసి మీకు తగిన న్యాయం చేసేలాగా మేము కూడా మీ వెనకాలే ఉంటామని మీకు మనవి చేసుకుంటూ, ఏదైనా ఇబ్బందులు ఎదురైతే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. అలాగే ఇంకా కాంగ్రెస్ గురించి మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు ఎన్నో పథకాలు అమలు చేస్తూనే ఉన్నాం. మేనిఫెస్టోలో పెట్టినవి కాకుండా పెట్టని కూడా అవి కూడా అమలు చేస్తూ ముఖ్యంగా మహిళా మనులకి చాలా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వస్తున్న ఇందిరమ్మ ఇల్లు కూడా వాళ్ళ పేర్ల మీదే ఉంటున్నాయి. పైగా ముఖ్యంగా చూసాం, బంగారు తెలంగాణ చేస్తానని కేసీఆర్ గారు ఎన్నో వాగ్దానాలు చేసి అద్భుతమైన పథకం అంటూ ధరణి చట్టం తీసుకొచ్చారు. అది ఒక్కరు ఎవరితో చర్చించలేదు. మరి ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో ఏంటో ఎవరికి అర్థం కాలేదు. రాత్రికి రాత్రి ఒకరోజు దుర్మార్గమైన ఆలోచన చేసి ఆయన నా మేధో మదస్సు నుంచి పుట్టిన అద్భుతమైన పథకము ప్రతి రైతుకు మేలు జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ రెవెన్యూ వ్యవస్థను, విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి ధరణి చట్టం తీసుకురావడం జరిగింది. ఈ ధరణి ఎవరిది మళ్ళీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోలేదు. ధరణి చట్టంలో ఉన్న లోపాలు చూస్తే మీ అందరికీ తెలుసు. గత 10 సంవత్సరాలు 20 నుంచి కూడా మీరు ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు అన్ని సమస్యలు లేవనెత్తారు. అధికారుల చుట్టూ తిరుగుతూ, కాళ్ళ తిరిగా తిరుగుతూ ఎంతో ఇబ్బందులు పడ్డారు. వాటన్నిటికీ ఏ విధంగా చెక్ పెట్టాలి అన్న ఉద్దేశంతో ఈ భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. దీనికోసం గత సంవత్సర కాలం నుంచి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు, అలాగే మిగతా మంత్రివర్గ సభ్యులందరూ కలిసి దఫాదఫాలుగా మేము చాలాసార్లు చూసాం. ఎప్పుడు చూసినా కూడా చుట్టూ అధికారులు ఉండేవాళ్ళు, జడ్జెస్ కానీ లాయర్స్ కానీ ఎవరైనా అగ్రికల్చర్కి సంబంధించిన ప్రొఫెసర్స్, మేధావులు, వీళ్ళందరితోటి ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరితోటి వాళ్ళ సలహాలు తీసుకుని చర్చించి ఈరోజు ఈ భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది.
దీని ద్వారా ధరణిలో ఉన్న చాలా వరకు 90 to 95% లోపాలన్నీ కూడా సవరించబడతాయి. అలా అని ఇదే చట్టం ఇంకా నియంతలాగా అని కాదు, మీ దగ్గర నుంచి సలహాలు సూచనలు అమల్లోకి వచ్చిన తర్వాత ఏదైనా లోపాలు ఉంటే మీ సలహాలు తీసుకొని మళ్ళీ దాన్ని అమెండ్మెంట్ చేసి మళ్ళీ దాన్ని కూడా ఒక సొల్యూషన్ కనుక్కునే దిశగానే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మీ అందరి సూచనలు అభిప్రాయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే చెప్పారు ఆర్ఎస్ఆర్ గురించి, అది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క ల్యాండ్ కూడా సర్వే చేయడము, అంటే ఎక్కడ అవకతవకలు జరిగాయి అనేది చూస్తే కనుక ఖచ్చితంగా ఒక ఖచ్చితమైన మ్యాప్ ఉంటుంది. ఇప్పటి నుంచి సర్వే చేసి మ్యాప్ ద్వారా గుర్తించి ఎవరి స్థలం వాళ్ళకి, ఎవరి పొలం వాళ్ళకి వచ్చేటట్టు పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంవత్సరాల తరబడి అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం లేదు. జూన్ 2 తర్వాత మీరు స్లాట్ బుక్ చేసుకొని మీకు ఏదైనా అభ్యంతరాలు ఉన్నా, ఏదైనా మార్చుకోవాలని ఉన్నా, ఇంకా సాదా బైనామాలు రెగ్యులరైజ్ చేయించుకోవాలన్నా, వారసత్వ భూములకు అన్నిటికీ పట్టాలు రావాలన్నా, ఇవన్నీ కూడా మనం తహసీల్దార్ దగ్గర అప్లికేషన్ పెట్టుకుంటే నోటీస్ ఇస్తారు. ఫస్ట్ నోటీస్ ఇచ్చి అందరికీ కూడా, గతంలో అలా ఉండేది కాదు, ఎవరైనా వెళ్తే వాళ్ళ పేరు మీద చేస్తే మళ్ళీ మనకి అది ఆన్లైన్లో చూడాలనుకుంటే వాళ్ళు హిడెన్ ఆప్షన్ పెట్టుకుంటే కనిపించేవి కాదు, ఎవరికి పట్టా అయింది ఎట్లా అయింది తెలిసేది కాదు. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్కటి కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆన్లైన్లో అన్ని వివరాలు లభ్యమవుతాయి. ఆన్లైనే కాకుండా ఇది రికార్డు రూపంలో కూడా మన రెవెన్యూ ఆఫీస్లో మరి స్టోర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఎప్పుడైనా కూడా వాళ్ళకి ఆ సర్టిఫైడ్ కాపీ కావాలంటే ఒక 10 రూపాయలు ఫీజు చెల్లిస్తే వాళ్ళకి ఆ కాపీ కూడా ఇస్తారు. అలాగే ఈ పట్టాదారు పాస్ పుస్తకం కూడా మీకు తహసీల్దార్ లెవెల్లో అయితే ఒక నెల లోపలనే మీకు వచ్చేస్తుంది. మనకి తహసీల్దార్ గారు న్యాయం చేయలేదు అనిపిస్తే ఆర్టీఓ గారికి అప్లై చేసుకోవచ్చు, అప్పీలు. ఆర్టీఓ గారి దగ్గర కనుక 2 నెలల్లో సాల్వ్ అయిపోతుంది. అక్కడ అవ్వలేదంటే మనం కలెక్టర్ దగ్గరికి అప్పీల్ చేసుకోవచ్చు. కలెక్టర్ లెవెల్లో మనకి 3 నెలల్లో అయిపోతుంది మొత్తం అంతా చేసి. అదే ధరణిలో అయితే గతంలో ఒక్కసారి అయితే అప్పీల్ చేసుకునే అవకాశం ఉండేది కాదు, ఖచ్చితంగా కోర్టుకి వెళ్ళాలి. మరి చిన్న సన్నకారు మధ్యతరగతి వాళ్ళందరూ కోర్టుకి వెళ్ళగలరా? లాయర్లను ఎంగేజ్ చేసుకోగలరా? ఖర్చు పెట్టుకోగలరా? తిరగలరా? ఈ అవగాహన అందరికీ ఉంటుందా? కనుక అంతమంది కూడా ఆర్థికంగా చితికిపోవడం జరిగింది. ఇప్పుడే మన మిత్రులు కొంతమంది చెప్పారు, అన్ని కోర్టులు తిరిగాము అయినా ఇప్పటి వరకు పరిష్కారం దొరకలేదనేది.
దానికోసమే ఈ భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఏదైనా 3 నెలల నుంచి 6 నెలల లోపలే పరిష్కారం అవుతుంది, పట్టాదారు పాస్ పుస్తకం వస్తుంది. ఒకవేళ మనకి ఇంకా కూడా అన్యాయం జరిగింది అనిపిస్తే ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. ఆ ట్రిబ్యునల్కి వెళ్ళినప్పుడు ఇన్ని చెప్పారు, మరి లాయర్ల ఖర్చులు ఎవరు పెడతారు అనుకోవచ్చు. దానికోసం కూడా ఉచితంగా న్యాయ వ్యవస్థ ఉంది. గవర్నమెంటే మన మండలానికి లాయర్లను గుర్తించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మనకి ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా, మహిళలు ఉన్నా, వికలాంగులు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి సహాయం చేయడానికి ఆ లాయర్లు ఉంటారు. కనుక ఖచ్చితంగా దాదాపు నాకు తెలిసి 100% అనలేను కానీ 90 to 95% అయితే గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మిగతా ఆర్ఎస్ఆర్ గురించి ఇప్పుడు చెప్పారు. అది సర్వే చేసిన తర్వాత ఖచ్చితంగా అంటే మీరు చెప్పినవన్నీ కూడా సూచనలు అన్ని సలహాలన్నీ కూడా మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. మన శ్రీనివాస్ రెడ్డి గారికి కానీ సీఎం గారికి కానీ రిప్రజెంట్ చేస్తాము. ఈ సమస్యలు చెప్తే వాళ్ళు కూడా దానికి ఏదో ఒక చక్కటి పరిష్కారం ఇస్తారని మేము కూడా మీ తరఫున ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఇంకా చూసుకుంటే గతంలో ఏదైనా అది అసైన్మెంట్ భూములు కావచ్చు, ఇనాం ద్వారా వచ్చినవి కావచ్చు, భూదాన్ ద్వారా వచ్చినవి కావచ్చు, ఇలా ఏవైనా సరే వాటికి పట్టాలు లేవు. సాదా బైనామాల ద్వారా కానీ ధరణిలో వాటిని రెగ్యులరైజ్ చేసే చట్టమే లేదు దాంట్లో. ఇప్పుడు అది ప్రవేశపెట్టినందుకు అందరికీ కూడా ఖచ్చితంగా మీకు పట్టాదారు పాస్ పుస్తకం వస్తుంది. అంతేకాకుండా వ్యవసాయేతర భూములకి ఇళ్ల స్థలాలు ఉంటాయి, అలాగే వేరే స్థలాలు ఉంటాయి, వాటన్నిటికీ ముందు చట్టం పట్టాలు లేవు. ఇప్పుడు వాటికి కూడా రెగ్యులరైజ్ చేసి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.